Hello అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో బిర్యానీ కంటే కూడా అద్దిరిపోయే టేస్టీగా ఉండే టొమాటో పులావ్ని నా స్టైల్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ tomato pulao చాలా రుచిగా ఉంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ప్లేట్ మొత్తం కూడా వెంటనే ఖాళీ చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. అంతేకాకుండా నేను చేసే ఈ tomato pulao చాలా ఈజీ తయారు చేసుకోవడం అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ టొమాటో పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్లో బాగా ఎర్రగా పండిన టొమాటోలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలతో పాటు నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టి ఈ టొమాటో ముక్కల్ని మెత్తగా ప్యూరీలాగా తయారు చేసుకోవాలి. ఈ టొమాటో ప్యూరీని పక్కన పెట్టుకుని కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాగాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క, బిర్యానీ పువ్వును కూడా వేసుకొని వీటిని గరిటతో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వీటిని కాస్త వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా వేసుకుందామండి. టొమాటో ప్యూరీని వేసుకొని ఒకసారి గరిటతో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపోయేంత ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టొమాటో ప్యూరీ మొత్తం దగ్గర పడి నూనె పైకి తేలేంత వరకు ఒక ఆరు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. చూసారు కదా, ఆరు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే టొమాటో ప్యూరీ మొత్తం దగ్గర పడింది, నూనె కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు చివరగా కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాము. రైస్ని వేసుకున్న తర్వాత టొమాటో ప్యూరీ మొత్తం రైస్తో కలిసేలాగా రైస్ని కింద నుంచి పై వరకు గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే రైస్కి టొమాటో ఫ్లేవర్ బాగా పట్టి tomato pulao సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇక్కడ టొమాటోని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఈ టొమాటో ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుందండి. tomato pulao సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేనైతే ఇక్కడ టొమాటో ప్యూరీ మొత్తం రైస్కి బాగా కలిసేలాగా కలుపుకున్నాను. చూసారు కదా, టొమాటో ప్యూరీ మొత్తం రైస్కి ఎంత బాగా కలిసిందో. సో టొమాటో ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుందండి. మనం తింటుంటే టొమాటో ఫ్లేవర్తో tomato pulao ఎంత టేస్టీగా ఉంటుందంటే అది మాటల్లో చెప్పలేము, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా టొమాటో పులావ్ని ఇలా సింపుల్గా తయారు చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఇలానే ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి కూడా సూపర్గా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోని చూసి డెఫినెట్గా టొమాటో పులావ్ని ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
చూసారు కదా, నా స్టైల్లో సింపుల్గా రుచిగా టొమాటో పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.